మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ని సంప్రదించండి ఓం గం గణపతి నమః నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యోం నమ ప్రేక్షకులందరికీ నన్ను ఎంతగానో ఆదరిస్తారు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మనం నవంబర్ ఫస్ట్ తారీఖు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ ఎయిత్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా పన్నెండు రాసుల వారికి కూడా ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం అంటే పన్నెండు రాశులు అంటే మ్యాక్సిమం నుంచి మీనరాశి వారు కూడా మనం ఎలా ఉంటే తెలుసుకుందాం అండి ముందు ప్లానెటరీ పొజిషన్ నుంచి ఒక్కసారి చెప్పుకుందాం ముఖ్యంగా గురుడు కర్కాటక రాశిలో వక్రగతిలో ఉన్నాడు ఆయన ఫలిత నుంచి వక్రగతిలో ఉంటాడు అలాగే కేతు సింహరాశిలో ఉన్నాడు అలాగే శుక్రుడు కూడా మారే రెండో శుక్రుడు తులారాశిలోనూ తులారాశిలో శుక్రుడు ఉంటే జనరల్గా వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది ఫారిన్ కంట్రెస్ వెళ్తారు చెప్పుకుందాం తర్వాత రవి కూడా నీచ స్థితిలో సప్తమ స్థానంలో అంటే మేము తులారాశిలో ఉండము బుధుడు కూడా ట్వంటీ ఫోర్త్ వరకు కూడా మనకి తులారాశిలోనే ఉంటాడు అంతేకాకుండా వృశ్చిక రాశిలో కుజుడితో కలిసినటువంటి బుధుడుతో కలిసిన రవితో కలిసిన శుక్రుడు అని అంటే పదిహేనవ ఫిఫ్టీన్త్ నుంచి ఫిఫ్టీన్త్ ఆఫ్ నవంబర్ నుంచి రవి మారుతాడు అంటే టూ టైప్స్గా చెప్పుకోవాలి జా ప్రభావాలని రవి రాశిలో అంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు వృశ్చిక రాశిలో ఉంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం అంతేకాకుండా శుక్రుడు కూడా ఉన్నాడండి శుక్రుడు ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్త్ నవంబర్ నుంచి చిక్కు రాశిలోకి వస్తున్నాడు ముఖ్యంగా కుజ బూధ రవులు కాంబినేషన్ అదొక ఇంపార్టెంట్ అంతే కాకుండా రాహు సింహరాశిలో తత్వ రాశిలో ఉన్నాడు ఆయన చాలా డాక్టర్స్కి చాలా పవర్ పవర్ఫుల్గా ఉంటాడు డా రవి రాహు సారీ గంగాస్థానం కూడా చేయిస్తుంటాడు అలాగే శని శనీశ్వరుడు ఒక్కరి గతిలో మీనరాశిలో ఉన్నాడు అండి మీనరాశిలో ఉంటే శనీశ్వరుడు జనరల్గా ఏంటంటే జలతత్వంలో రాశి ఉన్నాడు కాబట్టి నీటి వల్ల ప్రమాదాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అందరికీ కాదు కొంత కొన్ని కొన్ని రాశులు మాత్రమే ఉంటుంది సరే ఇప్పుడు మనం మేషరాశి గురించి తెలుసుకుందాం అండి మేషరాశి మేషరాశి వారికి భావంలో గురుడు ఉండము అలాగే అసలు యాక్చువల్గా మేషరాశి వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా గురు యొక్క ప్రభావం బాగుందండి ఖచ్చితంగా చాలా బాగుంటుంది నేమ్ అండ్ ఫేమ్ బాగా వస్తుంది అలాగే ఫైనాన్షియల్ స్టేటస్ చూసుకుంటే అంటే ఆర్థికంగా మేషరాశి వారికి ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు శని ప్రభావం వలన మీకు రావాల్సిన సంపదలు లేదా డబ్బులు అంటే మీరు ఉద్యోగం ద్వారా బిజినెస్ ద్వారా సంపాదించిన డబ్బులు కొద్దిగా లేట్ అవుతాయేమో తప్ప ఖచ్చితంగా డబ్బులు మీకు రావడానికి అవకాశం ఉంది ఫైనాన్షియల్గా బాగుంటారు అలాగే కంఠధ్వని చాలా బాగా మీరు మాట్లాడే శక్తి మీకు బాగా ఉంటుంది ఎందుకంటే కుజుడు బుధుడు రవి నాలుగు గ్రహాలు మీ ద్వితీయ స్థానం చూడడం వల్లనే అందంగా కనిపిస్తూ ఉంటారు చక్కటి చదువు వస్తుంది అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి అంటే సెకండ్ భావం బాగా ఉంది కాబట్టి కొంతమంది కళ సపోజ్ కళత్ర స్థానము కళత్ర స్థానం కానీ కళలలో ఉన్నవారు అంటే సంగీతం కానీ సాహిత్యం కానీ వీళ్ళు ఉంటారు కదా వాళ్ళకి కూడా మంచి పవర్ ఉంటుంది చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి మీరు రాసి వారికి గురుడు చాలా యోగకారకుడు కదా అందుకని ఫోర్త్ భావంలో ఉన్నాడు ఉన్నాడండి వక్రగతిలో ఉన్నాడు అంటే అర్థం అంటే కర్కాటక రాశిలో గురుడు ఉచ్చ స్థితిలో ఉంటాడు ఎప్పుడు కూడా అదే ఫైవ్ డిగ్రీస్ దగ్గర పరమోచ్ఛలో ఉంటాడు ఇక్కడ వన్ డిగ్రీ టూ డిగ్రీస్ దగ్గర ఉంటాడు అనమాట ఇప్పుడు ప్రస్తుతము కానీ వక్రగతిలో నవంబర్ నుంచి ఉన్నాడు కాబట్టి పన్నెండో తారీఖు ట్వెల్త్ నుంచి వక్రగతిలో ఉన్నటువంటి గురుడు ప్రభావము ఎక్కువ రిజల్ట్స్ ఇవ్వలేడండి ఆయన అంటే స్థితిలో ఉన్నటువంటి ఫలితాలు గదిలో ఉన్నప్పుడు ఇవ్వలేకపోతాడు కానీ గురు ప్రభావం మీకు రాసేవారికి వారికి మంచివాడు కాబట్టి భావంలో ఉన్నాడు కాబట్టి చక్కని చదువు ఇస్తాడండి విద్యార్థులకి మాత్రము అద్భుతమైన చదువు ఇవ్వడము విద్యార్థులు వాళ్ళ యొక్క చదువుల్లో మంచి ర్యాంక్స్ సంపాదించడం కూడా జరుగుతుంది అందులో డౌట్ లేదు అదే కాకుండా మీ తల్లిగారి యొక్క చాలా చాలా బాగుంటాయి ముఖ్యంగా భూములు వాహనాలు గృహ సౌక్యము అధికారుల యొక్క అండదండలు ఇవి ఉండ ఉండడానికి మీకు చాలా చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కానీ పంచమస్థానంలో కేతు ఉన్న చూసారా అంటే చాలా కేతు ప్రభావం వల్ల ఏమవుతుంది పంచమస్థానంలో సింహరాశిలో ఉంటే ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళకి కానీ లేకపోతే మీరు కొంతమంది ఉంటారు ఏంటంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పడడం వాటి గురించి చూస్తుంటారు కదా వాళ్ళకి పుత్రిక సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంటుంది కేతు ప్రభావం వల్ల పుత్రిక సంతాన యోగం కలగడము అంతేకాకుండా పంచమ స్థానంలో కోణాలలో ఒక కేత ఉన్నాడు కాబట్టి సింహరాశిలో ఉన్నాడు కాబట్టి స్టాక్ అండ్ షేర్స్లో మంచి ప్రభావం ఉండము వాళ్ళకి అంటే ఎవరైతే స్టాక్ అండ్ మార్కెట్లో స్టాక్ మార్కెట్లోనో షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క షేర్స్ అంటే ధన ప్రాప్తి ఎక్కువ షేర్స్ అంటే బాగా డబ్బులు సంపాదించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంతేకాకుండా సినిమా రంగంలో సాహిత్య రంగంలో ఉన్న వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి మేషరాశి వారికి రవి నిశస్థితిలో ఉన్నాడు రవి అంటే పంచమాధిపతి నిత్యస్థితిలో ఉండడం వలన పంచమ స్థానంలో కేత ఉండడం వలన జనరల్గా ఏంటంటే సంతానం లేట్ అవ్వడానికి అవకాశం ఉంది లేకపోతే సంతానము వలన ఇబ్బంది పడడానికి అవకాశాలు కూడా మీ జాతకంలో మీ రాశి వారికి ఉంది ఇది ఓవరాల్గా చెప్తుండే అని యాక్చువల్గా ఇండివిజువల్గా అయితే మీ మీ మన మన జాతకాల మీద ఆధారపడి ఉంటుంది ఇవేంటంటే గ్రహాలు ఇచ్చే ప్రభావము అందరి మీద ఉంటుంది కాబట్టి ఏ ఒక్కరిని ఉద్దేశించి ఎత్తుంది మాత్రం కాదు సరే రవి శుక్రుల కాంబినేషన్ మంచిది కాదండి ఇక్కడ కాకపోతే ఏమంటే శుక్రుడు మీ రాశి వారికి పాపి అవుతాడు అంటే సెకండ్ హౌస్ లాడ్ అండ్ సెవెంత్ హౌస్ లాడ్ పాపి చాలా బా పాపి అవుతాడు మంచివాడు కాదు కానీ అక్కడ ఏమైందండి బుధుడితో కలిసి ఉన్నాడండి బుధ శుక్రుల కాంబినేషన్ పర్ఫెక్ట్గా చాలా బాగున్నారు అంటే అర్థం ఏంటి సప్తమ స్థానంలో కనుక బుధ శుక్రులు ఉంటే మీరు సినిమా రంగంలో ఉండడానికి అవకాశం ఉంటుంది సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి చెప్తారండి వాడికి మంచి మంచి సినిమాల్లో అవకాశాలు ఉండడము లేకపోతే సంగీతంలో బాగా రావడం రాణించడము వాహన యోగము ఇవన్నీ ఉంటాయి దీన్ని కలతన స్థానం అని విజయస్థానం అని అంటాం కదా అనుకున్న సంబంధాలు కోరుకున్న సంబంధాలు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే రవి బుధుడు కాంబినేషన్ సామాన్యం కాలం రవితో రవి కూడా ఉన్నాడు పక్కన బుధుడితో కలిసి ఉన్నాడు సూక్ష్మ బుద్ధి కలిగి ఉంటారు మీరు బాగా తెలివితేట కలవారే ఉంటారు సప్తమ స్థానంలో రవి బుద్ధులు ఉన్నారంటే మంచి భార్య లేదా మంచి భర్త లభిస్తారు మీకు అద్భుతమైన ప్రణాళిక అంటే బాగుంటుందండి సప్తమ స్థానంలో బుధుశుక్కు శుక్రుడు సప్తమ స్థానంలో ఓన్ హౌస్లో ఉన్నాడు అంతేకాకుండా బుధుశుక్కులు కాంబినేషన్ వల్ల మీరు కొద్దిగా రాజకీయ సంబంధించిన వాటిల్లోనూ బిజినెస్ సంబంధించిన వ్యవహారాలలోనూ వాహనాలకు సంబంధించిన వాటిలోనూ మీకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి ఇంకా అష్టమ స్థానంలో రవితో కలిసి నేను బుధుడితో కలిసి శుక్రుడితో కలిసి కుజుడు ఉన్నాడు తన హౌస్లో కుజుడు ఉన్నాడు అష్టమ స్థానంలో ఉన్నాడు అష్టమస్థానంలో ఉంటే చాలా ప్రమాదం కదా అని అనుకుంటాం ఏ ప్రమాదం లేదు ఎందుకంటే ఎయిత్ హౌస్ లాడ్ ఇన్ ఎయిత్ హౌస్ అంటే సడన్ గెయిన్స్ ఉంటాయి తలవంతలంపగా వచ్చే ఆదాయము ఎక్కువ ఉంటుంది అలాగే ఎన్సిస్టల్ ప్రాపర్టీ సార్ అంటే పూర్వీకులకు సంబంధించిన పాసులు కానీ ధనం కానీ రావడానికి అవకాశం ఎక్కువ ఉంది అష్టమస్థానంలో కుజుడితో కలిసిన బుద్ధుడు ఉన్నాడు కుజ బుద్ధ రవులు ఉంటే యాక్చువల్గా జనరల్గా ఈ వృచ్చిక రాశిలో డాక్టర్స్ సంబంధించినటువంటి రాశి అని చెప్తూ ఉండేది కాబట్టి మీలో డాక్టర్స్ ఉన్నవారికి చాలా మంచి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది ఆపరేషన్స్ దిగ్విజయంగా అంటే సక్సెస్ఫుల్గా అద్భుతంగా రాణిస్తారు ఎందుకంటే రవితో కలిసి కుజుడు ఉన్నాడంటేనే ఆపరేషన్స్ చేస్తారు వాళ్ళు డాక్టర్స్ కానీ ఇక్కడ అష్టమ స్థానం అయింది కాబట్టి జనరల్గా ఈ కాంబినేషను డాక్టర్స్కి సంబంధించిన వాటిల్లో కొద్దిగా నేమ్ అండ్ ఫేమ్స్ స్లోగా రావడానికి అవకాశం ఉంది కాకపోతే వాళ్ళు డాక్టర్స్ వాళ్ళు పర్ఫెక్ట్ అంతే కాకుండా రవి బుద్ధులు కాంబినేషన్ కూడా అష్టమ స్థానంలో ఉంటే దీర్ఘాయుర్దాయం ఉంటుందండి ఎవరికైనా సరే మీ జాతకాల్లో కూడా చూసుకోండి అష్టమ రవి బుద్ధులు ఉంటే దీర్ఘాయుషు వారుగా ఉంటారు అంతేకాకుండా ఫారిన్ కంట్రీస్ కూడా వెళ్తారు ఫారిన్ కంట్రీస్లో నివసిస్తూ ఉంటారు ఫారిన్ ట్రిప్స్ అంటే ఫారిన్ ప్రయాణాలు కానీ ట్రిప్స్ అంటాం కదా అవి బాగా ఇష్ట ప్రీతి కలిగి ఉంటారు మీరు అంటే ఫారిన్ యోగం ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పొచ్చు అంతే కాకుండా సప్తమాధి అష్టమాలో ఉన్నాడు కాబట్టి కొద్దిగా భారీవర్త విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది ఏదేమైనా భాగ్యస్థానం చాలా బాగుంది అంటే భాగ్యస్థానం బాగుందని అర్థం ఏంటంటే భాగ్యస్థానాధిపతి గురుడు మీకు భావంలో ఉండడం వల్ల తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఈ నవంబర్ డిసెంబర్ నెల నవంబర్ నెల నవంబర్ నెల నుంచి స్టార్ట్ అవుతుందండి మీకు తీర్థయాత్రలు మీ గురువు గారితో లేదా మీరో యాత్ర అటువంటి పుణ్యక్షేత్ర దర్శనం ఉంటాయి కదా అటువంటి వాటికి మీరు వెళ్తారు అలాగే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వారికి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఏదేవైనా టెన్త్ హౌస్ హౌస్లో శనీశ్వరుడు మీకు పన్నెండో భావన ఉన్నాడు గురుడు కూడా చూస్తున్నాడు అంటే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్న వారు కూడా ఈ గురు ప్రభావం వలన దశమ ఉండడం వలన ఖచ్చితంగా మీ ప్రొఫెషనల్గా బాగా డెవలప్ ఉంటాయి కానీ ఈ శని కార్యకత్వాలు ఉంటాయి సరే అంటే ఐరన్ స్టీలు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంటాం సరే త్వలుత భావంలో ఉన్నాడు త్వలిత భావంలో ఉన్న శనీశ్వరుడు ఉంటే వాళ్ళకి వాళ్ళు ఉద్యో ఉద్యోగరీచ దూర ప్రాంత ప్రయాణాలు కానీ ట్రాన్స్ఫర్స్ అవ్వడం కానీ అంటే ఉద్యోగాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కలగడం కానీ జరుగుతుంది